Hi friends, welcome back to Rainbow World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ ఆంధ్ర స్టైల్ సాంబార్. ఎంతో గుమగుమలాడే సాంబార్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకుని నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక కప్పుకి టూ కప్స్ వాటర్ వేసుకుని పప్పుని వన్ అవర్ నానబెట్టుకోవాలి. పప్పు ఎంత ఎక్కువసేపు నానితే సాంబార్ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. వన్ అవర్కి పప్పు ఈ విధంగా నానిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్లోకి వేసుకుని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు పప్పుని బాగా ఉడికించుకోవాలి. ప్రెషర్ పోయిన తర్వాత ఒకసారి మూత తీసి పప్పుని కలుపుకొని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. పప్పు ఎంత మెత్తగా ఉడికినా సరే మిక్సీ జార్లోకి వేసుకుని గ్రైండ్ చేసుకుంటేనే సాంబార్ టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరొక బౌల్లోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఇది నానేలోపు మనకు కావలసిన కూరగాయలు కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఆనపకాయ ముక్కలు, ములక్కాడ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, బెండకాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు తీసుకున్నాను. ఇంకా మీకు నచ్చిన వెజిటేబుల్స్ ఏమన్నా ఉంటే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు సాంబార్కి సరిపడినంత ప్యాన్ పెట్టుకుని ముందుగా కట్ చేసుకున్న కూరగాయలని వేసుకోవాలి. దీంట్లో ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని పైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూరగాయలని ఉడికించుకోవాలి. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత గ్రైండ్ చేసుకున్న కందిపప్పు పేస్ట్ని వేసుకోవాలి. దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, తగినంత కారం, తగినంత ఉప్పు, రెండు రెమ్మల కరివేపాకు, ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జు తీసుకుని ఆ వాటర్ని కూడా వేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేటట్టు బాగా కలుపుకున్నాక ఇంకో టూ గ్లాసెస్ వాటర్ని వేసుకుని సాంబార్ని మరిగించుకోవాలి. సాంబార్ కొంచెం మరిగిన తర్వాత ఒక స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఇంకాస్త మరిగిన తర్వాత టూ స్పూన్స్ బెల్లం పొడి వేసుకోవాలి. సాంబార్లో బెల్లం వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు తాలింపు కోసం ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకుని సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, మూడు ఎండుమిర్చి, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మూడు రెమ్మల కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం ఇంగువ వేసుకుని ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంగువ వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై అవసరం లేదు, ఆ నూనె వేడికి సరిపోతుంది. ఇది ఫ్రై అయిన తర్వాత మరుగుతున్న సాంబార్లోకి వేసుకోవాలి.
తాలింపు వేసాక ఇంకాసేపు సాంబార్ని బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే సాంబార్ రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching. తప్పకుండా మీరు ఈ విధంగా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. సాంబార్లో ఖచ్చితంగా స్వీట్నెస్ అనేది ఉంటేనే బాగుంటుంది.